G V R talks లోకం తీరు. జర్నలిస్ట్ సాయి సాయి గారు జనసేన పార్టీకి ఫ్యూచర్ లేదంట, అవకాశాలు తక్కువ అంట, జగన్ పార్టీలోకి పెట్టి వెళ్తే ఫ్యూచర్ ఉంటుందంట, అవకాశాలు ఎక్కువ ఉంటాయంట. నిజంగా ఎంగిలి మెతికి తింటున్నాడు అనడానికి నిదర్శనం ఇది ఒకటే. ఎలా చెప్పగలుగుతాం? ముప్పై రెండు కేసులు జగన్ మీద ఉన్నాయి. రేపొద్దున అతను జైలుకు పోతే ఫ్యూచర్ ఉంటుందా? పార్టీ ఫ్యూచర్ ఉంటుందా? ఇంత ముందు కనీసం షర్మిల గారు ఉండేవాళ్ళు, ఇప్పుడు షర్మిల గారు ఉన్నారా? అయినా కానీ వైసీపీకి ఫ్యూచర్ ఉందంట, అవకాశాలు ఉన్నాయంట, అందుకని పోతిన మహేష్ పోయాడంట. ఇంకొకటి, బీసీల కంట జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున అవకాశాలు ఇస్తున్నారంట. నిజంగా ఈ ఎంగిలి మెతుకు తినే జర్నలిస్ట్ సాయికి ఒకసారి వాళ్ళ తండ్రి దగ్గర నుంచి డేటా తీ. జనాభా దామాషా ప్రకారం ఎవరికి ఎన్ని సీట్లు ఇచ్చారు, రెడ్లకి ఎన్ని ఇచ్చారు, బీసీలకు ఎన్ని ఇచ్చారు, మొత్తం లిస్టుది తెలిసిపోతుంది. ఇప్పుడు అంట బీసీలకు ఇచ్చాడంట. ఇప్పుడు ఎందుకు ఇచ్చాడు? పవన్ కళ్యాణ్ అనే అతి బలమైన శక్తి జగన్మోహన్ రెడ్డి ఎదురుగా నిలబడింది. దాన్ని తట్టుకోవాలంటే తప్పదు, ఇక తప్పదు, తప్పనిసరి పరిస్థితులు తీసుకొచ్చాడు ఇక్కడ పవన్ కళ్యాణ్. బీసీలకు ఇవ్వాల్సిన పరిస్థితి, గత్యంతరం లేని పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి వచ్చేశాడు. ఇంతకుముందు ప్రజారాజ్యంలో చిరంజీవి గారు ఇవ్వలేదా బీసీలకి? ఇంగ్లీష్ మీద జర్నలిస్ట్ సాయికి తెలవదా? పవన్ కళ్యాణ్ గారు ఇవ్వలేదా రెండు వేల పంతొమ్మిదిలో? ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి బీసీలకి? బలమైన శక్తి పవన్ కళ్యాణ్ ఎదుర్కోవాలంటే బీసీల సపోర్ట్ కావాలి అని నిర్ణయించుకున్నాడు. బలమైన శక్తి పవన్ కళ్యాణ్ లేకపోతే బీసీల వైపు చూసేవాడా? లేదు. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు నమ్ముకున్న ఐదుగురికి సీట్లు ఇచ్చారంట, కానీ మా వాళ్ళని ఇడిచిపెట్టారంట. మరి విజయవాడ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డికి ఎవరు దొరకలేదా? కేశినేని నానిని తీసుకున్నారు, అక్కడ ఎవరు నమ్మలేదా? నమ్ముకున్న వాళ్ళు లేరా జగన్కి? కేశినేని నానిని ఎందుకు తెచ్చిపెట్టుకున్నాడు టీడీపీ నుంచి? ఈ ఎంగిలి మెతుకు జర్నలిస్ట్కి తెలవదా? ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గురించే పార్టీ పెట్టారంట. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఏడ్చి గీ పెట్టినా చంద్రబాబు నాయుడికే ఎడ్జ్ ఉంది, సర్వేలు తెలియజేసినాయి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకంగా మాట్లాడాడో అప్పుడు స్టార్ట్ అయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇది తెలవదా ఎంగిలి మెతుకు జర్నలిస్ట్కి? ఇంకొకటి, రెండు వేల పంతొమ్మిదిలో అంటే టీడీపీకి అనుకూలంగా ఉండడానికి వ్యతిరేక మామూలు సపరేట్గా పోటీ చేశాడంట. ఎంగిలి మెతుకు జర్నలిస్టు ఎంత నీచంగా ఆలోచిస్తాడంటే, పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల పోటీ చేస్తే టీడీపీ వాళ్ళకి యాభై వేల పైసలకు ఓట్లు వచ్చినాయి. అంటే టీడీపీకి అనుకూలంగా ఉంటే తను తాను ఓడిపోయే విధంగా ఇది చేస్తారా? అంత బలమైన క్యాండిడేట్లు పెడతారా టీడీపీ వాళ్ళు? రెండు ఇద్దరు ఒకటంటే ఈ జర్నలిస్ట్ సాయి ఎవరి చెవిలో పువ్వులు పెడతాడు? ఎంగిలి మెతుకులు తిని కడుపు అన్నం తింటున్నాడా, పులి తింటున్నాడా? ఇంకొకటి, అధికారం వస్తుందని జన వైసీపీ పార్టీలోకి పోతున్నారంట. మరి ఎమ్మెల్యేగా ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ గెలవని వాళ్ళు పోతున్నారు వైసీపీలోకి. ఆడ గెలిచిన వాళ్ళు ఎమ్మెల్యేగా ఎంపీకి గెలిచిన వాళ్ళు పోతున్నారు కదా, మరి దాని గురించి ఎందుకు చెప్పండి? ఈ ఎంగిలి మెతుకు ఎంగిలి తినే జర్నలిస్టు సాయి ఎంగిలి మెతుకులు తిని కడుపుకు అన్నం తింటున్నాడో పులిహార తింటున్నాడో జనాలు నమ్ముతారని చెప్పేసి మౌత్ పబ్లిసిటీ చేస్తే జనాలు నమ్ముతారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర డబ్బులు తిని ఎంగిలి మెతుకు జర్నలిజం చేస్తున్నాడు జర్నలిస్ట్ సాయి.